ఈరోజు ప్రముఖ గైనకాలజిస్ట్ శ్రీలత మేడం గారితో ఉన్నాము. నమస్కారం.
నమస్కారం.
ఈరోజు కనుక చూస్తే సాధారణంగా మనకు ఒక రెగ్యులర్ వర్డ్ వినబడుతుంది, పీసీఓఎస్. దీనికి కారణం ఏంటి? దీనివల్ల ఎలాంటి అంటే ఫ్యూచర్లో గైనిక్ ఇష్యూస్ ఎలాంటి వచ్చే అవకాశం ఉంటాయి?
Yes. So hello everyone, I'm Doctor Srilatha, consultant gynae and obs at KIMS Gajwel. So ఇప్పుడు సార్ అడిగినట్టు మనల్ని పీసీఓఎస్ కారణాలు ఏంటి, ఏమి ఎఫెక్ట్ అవుతుంది అనేసి అడుగుతున్నారు. సో యాక్చువల్గా మనకి పీసీఓడి అండ్ పీసీఓఎస్ అని రెండు ఉన్నాయండి. సో చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, లైక్ పీసీఓడి అండ్ పీసీఓఎస్ అనేది సేమా లేదంటే రెండు ఇష్యూసా అనేసి అడుగుతూ ఉంటారు. What is PCOD and what is PCOS అంటే, పీసీఓడి వచ్చేసి మనకి polycystic ovarian disease, PCOD chronic form ని మనము పీసీఓఎస్ అని అంటాము. సో రెండు కూడా hormonal imbalance, metabolic disorders and endocrine పైన యాక్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ రోజులో ఉండే life styles, no physical activity, అంటే బయట తినే ఫుడ్, వీటి కారణాల వల్ల మనకి చాలా మంది even teenagers, 20 years, 40 years females లో కూడా మనం ఈ పీసీఓడి అనేది చూస్తూ ఉన్నాము. సో మెయిన్ రీజన్స్ వచ్చేసి hormonal imbalance, because of stress కానీ, లేదా ఫోన్ అడిక్షన్స్ వల్ల కానీ, లేదా సమ్ మెటబాలిక్ డిజార్డర్స్ వల్ల, అంటే బింజ్ ఈటింగ్ అలా ఎక్కువ తీసుకోవడం వల్లనో, వెయిట్ గెయిన్ వల్లనో, ఇలాంటి ఇష్యూస్ వల్ల మనకి పీసీఓఎస్, పీసీఓడి అనే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో వీటి వల్ల మనకి చాలా అంటే చిన్న లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ తోనే మనం వీటిని సరి చేసుకోవచ్చు. బట్ వీటి వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ ఎట్లా అంటే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఇలాంటివి కూడా మనకు మేజర్ ఇష్యూస్ కూడా వస్తూ ఉన్నాయి అన్నమాట. సో దానికి మనం రెగ్యులర్ ఎక్సర్సైజ్, యోగా, హైడ్రేషన్, అంటే మనం ఖచ్చితంగా 3 to 4 litres water తీసుకోవడం, హెల్దీ డైట్ మెయింటైన్ చేసుకోవడం, ఇలాంటివన్నీ మనం పాటించినప్పుడు మనం వీటిని అవాయిడ్ చేయొచ్చు.
వస్తాయి నార్మల్ డెలివరీ అయ్యేటివి. కానీ ఈ రోజుల్లో కనుక చూస్తే ఎవ్రీ డెలివరీ సీజరిన్తో అవుతుంది. అంటే ఏంటి డిఫరెన్స్ ఏంటి గతానికి ప్రస్తుతానికి డిఫరెన్స్ ఏంటి? కాకుంటే డాక్టర్సే పేషెంట్ని మోటివేట్ చేస్తున్నారా సీజరిన్స్ అన్ని, లేదంటే పేషెంట్ నుంచి మీకు అప్రోచ్ అయ్యి సీజరిన్ చేస్తున్నారు?
యా, గుడ్ క్వశ్చన్ అండి. ఇది ముందర నార్మల్స్ అయ్యేటివి ఇప్పుడు అవ్వట్లేదు అని అంటే ఫస్ట్ రీజన్ వచ్చేసి no physical activity. Like pregnancy అయినప్పటి నుంచి కూడా లైక్ మదర్స్ కానీ డాక్టర్స్ కానీ, అంటే డాక్టర్స్ కొన్ని కండిషన్స్ లో రెస్ట్ తీసుకోమని చెప్తారు, కానీ అటెండర్స్ అంటే వాళ్ళ మదర్స్ కానీ ఎవరైతే ఉంటారో వద్దు వద్దు అసలు అంటే నడవకూడదు, లేదు లేదు కొంచెం రెస్ట్ తీసుకోండి, ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ చేయనివ్వట్లేదు పేషెంట్స్ ని. సో దీనివల్ల no physical activity and proper diet కూడా తీసుకోవట్లేదు, హైడ్రేషన్ మెయింటైన్ చేయట్లేదు. లైక్ ముందర ఏంటి అంటే పొలం పనులు చేసుకునే వాళ్ళు, వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ అనేది ఎక్కువ ఉండేది. సో అలా వాళ్ళు అలా పొలం పనులకి వెళ్ళేసి వచ్చి కూడా నార్మల్ డెలివరీస్ ఇంట్లో కూడా అయిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ కి స్ట్రెస్ వల్ల అండ్ చాలా మంది కూడా ఐవీఎఫ్, ఐయుఐకి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళకు ఒక భయం అనేది ఏర్పడింది అనమాట. లైక్ ఏమన్నా ఎక్కువ స్ట్రెయిన్ అయిపోతే అబార్షన్ అయిపోతుందేమో, బ్లీడింగ్ స్టార్ట్ అయిపోతుందేమో అనేసి చాలా జాగ్రత్తగా ఉండడము, నో ఫిజికల్ యాక్టివిటీ చేయకపోవడము, రెస్ట్ ఎక్కువ తీసుకోవడం, దీనివల్ల ఏమైపోతుంది అంటే వాళ్ళకి నార్మల్ డెలివరీస్ అనేటివి కొంచెం కష్టం అవుతున్నాయి. అండ్ భయం మెయిన్లీ. సో అటెండర్స్ కూడా వద్దొద్దు మా పాప నొప్పులు తీయలేదండి, ప్లీజ్ సిజేరియన్ చేసేయండి ఇలా. సో అటెండర్స్ తో కూడా ఫోర్స్ ఉంటుంది. అండ్ ఎలా అయిపోయిందంటే కొంచెం ఏమన్నా నార్మల్ డెలివరీలో కొంచెం కాంప్లికేట్ అయినా ఏమైనా డాక్టర్స్ ని బ్లేమ్ చేయడం. సో డాక్టర్స్ కూడా ఎట్లా అయిపోయినామంటే ఎందుకు రిస్క్ తీసుకోవాలి, like mother and baby should be healthy కదా, సో రిస్క్ తీసుకుంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, లైక్ మీదకి వచ్చేస్తారు, ఎందుకు మీరు సిజేరియన్ చేయలేదు అని చెప్పేసి. సో రెండు వైపుల నుంచి కూడా ఉందండి. సో మనము ఖచ్చితంగా పేషెంట్ పైనే ఉంటుంది, like she has to be strong, అంటే నేను నార్మల్ డెలివరీయే చేసుకుంటాను, ఖచ్చితంగా ఏదైనా రిస్క్ తీసుకుంటాను అనేది పేషెంట్ సైడ్ నుంచి, వాళ్ళ అటెండర్స్ సైడ్ నుంచి మనకు ఒక స్ట్రాంగ్ అంటే పర్లేదు మేడం మీరు ట్రై చేయండి అని వాళ్ళు మాకు కొంచెం చెప్పారనుకోండి, మేము కూడా ధైర్యంగా ట్రై చేయడానికి ఉంటుంది. సో మళ్ళీ బేబీకి ఏమైనా కూడా మాకే ఇబ్బంది కదా. సో అలా అని కూడా డాక్టర్స్ కొంతమంది సిజేరియన్ కి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అండ్ చాలా మట్టుకి పేషెంట్స్ సైడ్ నుంచే మాకు ఎక్కువ ఫోర్స్ ఉంటుంది, నో రిస్క్ అండి మాకు సిజేరియన్ కావాలి అని చెప్పేసి పేషెంట్స్ చాలా మంది అడుగుతూ ఉంటారు.
ఈ రోజుల్లో కనుక చూస్తే హిస్టెక్టమీ అంటే గర్భసంచిని తొలగించడం అనేది జరుగుతుంది. కానీ గతంలో కనుక చూస్తే దాదాపు 50-45 సంవత్సరాలు వచ్చిన తర్వాతనే గర్భసంచిని తీసేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా ఆ సిచ్యువేషన్ లేదు. 30 నుంచి 35 రాగానే కొన్ని ఇష్యూస్ వస్తున్నాయి, దాన్ని తొలగిస్తున్నారు. దానికి కారణం ఏంటి ప్రత్యేకంగా?
సో హిస్టెక్టమీస్ జనరల్ గా కూడా అండి చాలా మట్టుకి 35 ఇయర్స్ వాళ్ళకు కూడా చేసేస్తున్నారు. This is because అంటే వాళ్ళకి ఆ కండిషన్స్ అట్లా అవుతున్నాయి, అంటే ఫైబ్రాయిడ్స్ రావడము, డియుబి అంటాం, అంటే కంటిన్యూస్ గా బ్లీడింగ్ ప్రాబ్లమ్స్, ఇలాంటి వాటితోని పేషెంట్స్ కూడా ఎలా అయిపోయారంటే మాతో కాదు మేడం, ఇంకా ఇంకా ఈ బ్లీడింగ్ మేము తట్టుకోలేకపోతున్నాము, సో ప్లీజ్ హిస్టెక్టమీ చేసేయండి, మాకు ఇబ్బంది అవుతుంది, హెల్త్ పాడవుతుంది, ఇలా పేషెంట్ సైడ్ నుంచి కూడా మాకు ఫోర్స్ ఉంటుంది. బట్ మెయిన్ రీజన్ ఏంటి అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్లనో, లేదా వాళ్ళు హెల్దీ డైట్ తీసుకోకపోవడం వల్లనో, హైడ్రేషన్ మెయింటైన్ చేయకపోవడం వల్లనో మెయిన్ రీజన్స్ ఉంటాయి. సో మాక్సిమం అయితే రీజన్ లేకుండా అయితే ఎవరం కూడా హిస్టెక్టమీ చెయ్యము. So unless until there is a proper reason, definite గా రీజన్ ఉంటుంది హిస్టెక్టమీ చేయాలంటే. బట్ ఒకప్పుడు 50 ఇయర్స్ కి ప్రాబ్లమ్స్ వచ్చేటివి, ఇప్పుడు తొందరగా రావడం వల్లనే మనం తొందరగా హిస్టెక్టమీస్ చేయాల్సి వస్తుంది.
అంటే కొన్ని సందర్భాల్లో నేను విన్నాను, తల్లికి పిన్న వయసులోనే హిస్టెక్టమీ చేశారు కాబట్టి కూతురు కూడా సంక్రమించింది, ఈ కూతురు కూడా హిస్టెక్టమీ చేయాలి అని ఒక భావన ఉంది. ఇది ఎంతవరకు హెరిడిటీ ప్రాబ్లం అంటారా, వంశపారంపర్యంగా చెందే అవకాశం ఉందంటారా?
అట్లా ఏమి ఉండదండి. తల్లికి చేశాం కాబట్టి కూతురికి చెయ్యాలి అనేది that is completely wrong. So అట్లా ఏమి ఉండదు. బట్ it's cancer అంటే ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఎట్లా అంటే మదర్ కి ఏమన్నా క్యాన్సర్ ఉండింది అంటే కొన్నిసార్లు మనం ఎట్లా అనుకుంటామంటే లైక్ ఫ్యామిలీ హిస్టరీ ఉంది కాబట్టి వీళ్ళకి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి ఇన్వెస్టిగేట్ చేసుకోవాలి తప్ప డైరెక్ట్ హిస్టరెక్టమీకి వెళ్ళడం అదంతా it's wrong అండి.
అంటే వయసుతో నిమిత్తం లేకుండా, అంటే జనరల్గా స్టూడెంట్స్ కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అనేవి జనరల్గా జరుగుతున్నాయి. ఈ థైరాయిడ్ ప్రాబ్లం వల్ల వాళ్ళ పీరియడ్స్ పైన ఏమైనా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుందా?
పీరియడ్స్ పైన యా డెఫినెట్ గా. సో థైరాయిడ్ ప్రాబ్లం వచ్చేసి మనకి థైరాయిడ్ is an hormone అండి. It is like మన మెటబాలిజం ని కంట్రోల్ చేస్తుంది. సో మనం తినే ఫుడ్ కానీ లైక్ అన్ని how to అంటే ఎంతవరకు మనం డైజెషన్ అదంతా కూడా మనకి ఆ హార్మోన్ వల్ల అవుతూ ఉంటది అనమాట. సో ఈ రోజులలో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు థైరాయిడ్ ప్రాబ్లం కామన్ అయిపోయింది. So this is because of hormone imbalance definite గా. సో ఈ థైరాయిడ్ వల్ల పీరియడ్స్ ప్రాబ్లం కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయిపోవడము, లైక్ స్పాటింగ్ కనబడడము, and some times pregnant ladies లో కూడా అబార్షన్స్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. So thyroid is very important. దాన్ని మనము యోగా ద్వారా కొన్ని ఎక్సర్సైజెస్ ద్వారా కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఎప్పుడైనా ఏ ఇష్యూకైనా మెయిన్ రీజన్ వచ్చేసి physical activity, healthy diet, hydration అండి. ఇవి మెయింటైన్ చేయకపోతే మనకు చాలా ప్రాబ్లమ్స్ బాడీలో చాలా చేంజెస్ జరుగుతుంటాయి. Because ప్రతిదీ కూడా హార్మోన్ రిలేటెడ్ ఉంటుంది, ప్రతిదీ ఒకదానికొకటి కనెక్షన్ ఉంటుంది. సో మనం ఇవి మెయింటైన్ చేయకపోవడం వల్ల మనకి ఈ ఇష్యూస్ అనేటివి వస్తున్నాయి. థైరాయిడ్ కావచ్చు, పీసీఓఎస్ కావచ్చు, ఫైబ్రాయిడ్స్, ఇట్లాంటివన్నీ కూడా మనకి హార్మోన్స్ ఇంబ్యాలెన్సెస్ అవ్వడం వల్ల సో దాని వల్లనే ఇష్యూస్ అనేటివి వస్తూ ఉంటాయి. సో డెఫినెట్ గా నేను అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఫస్ట్ మనము హెల్దీ డైట్ మెయింటైన్ చేయాలి, ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి కూడా. సో ఈ రోజులలో లైక్ చాలా ఒబేస్ అయిపోవడం, చిన్న చిన్న పిల్లలు కూడా ఆల్మోస్ట్ 80 kgs 90 kgs వరకు టచ్ అయిపోతున్నారు because of binge eating, బయట ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్ ఇవన్నీ తినడం వల్ల ఏమైపోతుందంటే వాళ్ళు హెల్త్ అదేంటి వెయిట్ అనేది మెయింటైన్ చేసుకోలేకపోతున్నారు. సో డెఫినెట్ గా హెల్త్ చాలా important, we have to maintain that health. And third most important is hydration అండి. అసలు ఎవరు చూడు నీళ్ళు అసలు సరిగ్గా తాగనే తాగరు. సో హైడ్రేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే మనకి if you maintain the hydration మీకు అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని కూడా ఉండదు. సో కంపల్సరీగా అందరూ కూడా 3 to 4 liters minimum water maintain అంటే వాటర్ తాగగలిగితే అసలు చాలా ఇష్యూస్ అనేవి అవంతలా అవే సాల్వ్ అయిపోతాయి.
సో అండ్ బయట ప్రాసెస్డ్ ఫుడ్స్, ఇప్పుడు చిప్స్ కానీ చికెన్ ఫ్రైడ్ ఐటమ్స్ కానీ ప్రతిదీ కూడా ఎక్కువ అయిపోయినాయి. ఓ అంటే బిర్యానీలు తెచ్చుకొని తినేసేయడము, ఇంట్లో చేసేసుకోవడం, అన్ని ఆయిల్ ఫుడ్, మసాలా ఫుడ్, అంటే ఫుడ్ వల్ల కూడా చాలా హెల్త్ అనేది చాలా పాడైపోతుంది. సో ప్రతి ఒక్కరు కూడా వెజీస్ ఎక్కువ తీసుకోవాలి, హైడ్రేషన్ మెయింటైన్ చేయాలి, హెల్త్ మెయింటైన్ చేసుకోవాలి, ఎక్సర్సైజ్, యోగా ఇలాంటి మంచి అలవాట్లు చేసుకుంటే డెఫినెట్ గా మనం చాలా మట్టుకి చాలా ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేయడానికి ఉంటుంది.
ప్రెగ్నెన్సీ స్త్రీలలో పీసీఓసి ప్రాబ్లం కాకుండా, పీసీఓడి ప్రాబ్లమ్స్ రాకుండా, ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ఏమైనా వ్యాక్సిన్స్ అందుబాటులో ఉన్నాయా?
పీసీఓడివి అయితే ఇంకా రాలేదండి. పీసీఓఎస్, పీసీఓడి ఇప్పటి వరకు అయితే వ్యాక్సిన్స్ అనేవి ఏమీ రాలేదు. మేబీ ఫ్యూచర్ లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
హెచ్పివి వ్యాక్సిన్ అనేది ఎవరికి ఇవ్వాలి, ఏ దశలో ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి?
యా, హెచ్పివి వ్యాక్సిన్ అనేది చాలా important. Human papilloma virus. So this is most dangerous అండి. సో ఇది మనము 9 to 40 years వాళ్ళకి ఇవ్వచ్చు. సో దీనివల్ల ఏంటి అసలు దీని ఇంపార్టెన్స్ ఏంటి అంటే మనం దీన్ని క్యాన్సర్స్, కొన్ని క్యాన్సర్స్ ని మనము ప్రివెంట్ చేయొచ్చు అనమాట ఈ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల. Like cervical cancer, anal cancer, warts, genital warts అని కొన్ని ఎస్టీడి అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిజీజెస్ అనేటివి మనము ప్రివెంట్ చేయొచ్చు. సో because ప్రతి అంటే ఆల్మోస్ట్ ఒక 70% of people will expose this vaccine అనమాట. అంటే మనం లైఫ్ లో ఎప్పుడో ఒకప్పుడు దానికి ఎక్స్పోజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటది. సో ఈ హ్యూమన్ పాపిలోమా వైరస్ కి. సో అలాంటప్పుడు మనం ఈ వ్యాక్సిన్ తీసుకొని ఉంటే గనక మనము ఈ క్యాన్సర్స్ అనేటివి మనము అవాయిడ్ చేయడానికి ఉంటది. మనం వ్యాక్సిన్ తీసుకుంటే we are in safe zone అనమాట. సో ఎస్పెషల్లీ చిన్న పిల్లలు లైక్ if 9 years నుంచి మనం ఇవ్వడం స్టార్ట్ చేస్తే వాళ్ళకి వాళ్ళు ఎక్స్పోజ్ అయినా కూడా తర్వాత సో వాళ్ళు they can prevent that cancers. So ఇది చాలా important. 9 to 14 years is the ideal age. Even 40 years వరకు కూడా తీసుకోవచ్చు. 9 to 14 years వాళ్ళు ఏంటంటే 2 డోసెస్ లో ఇస్తాము. లైక్ ఫస్ట్ డోస్ ఇచ్చిన తర్వాత 6 months కి సెకండ్ డోస్ ఇస్తాము. వేరస్ ఆఫ్టర్ 14 years తర్వాత ఏంటంటే 3 డోసెస్ లో తీసుకోవాలి. ఫస్ట్ డోస్ తీసుకున్నాక ఆఫ్టర్ 1 month తర్వాత సెకండ్ డోస్ ఇస్తాము. Then first dose తీసుకున్న 6 months తర్వాత థర్డ్ డోస్ ఇస్తాము. సో ఇది 3 డోసెస్ లో ఇస్తాము.
ఎంతైనా డ్యూరేషన్? ఐవీఎఫ్, ఐవీవీ అనేది ఏ సందర్భాల్లో స్త్రీలకి ఇచ్చే అవకాశం ఉంది?
Yeah, so IVF, IUI. So ఇదేంటి అంటే మనము ఇన్ఫర్టిలిటీ పేషెంట్స్ లో మెయిన్ గా సో ఇద్దరికి ఇష్యూస్ ఉన్నప్పుడు లైక్ ఈవెన్ ఉమెన్ కి కానీ మ్యాన్ కి కానీ ఇష్యూస్ ఉన్నప్పుడు, లైక్ అమ్మాయికి పీసీఓఎస్ ప్రాబ్లం ఉంది, అసలు ఎగ్ రిలీజ్ అవ్వట్లేదు, ఈవెన్ సర్జరీ అయినా కూడా ఎగ్స్ ప్రాపర్ గా రావట్లేదు అన్నప్పుడు, అండ్ అబ్బాయిలలో చూస్తే స్పర్మ్ కౌంట్ అనేది చాలా తక్కువ ఉండడం వల్ల, లైక్ అంటే చాలా తక్కువ, ఈవెన్ బిలో 10 అట్లాంటి ఉన్నప్పుడు, సో డెఫినెట్ గా we prefer IUI కానీ ఐవీఎఫ్ కానివ్వండి. అండ్ మ్యారేజ్ అయ్యి చాలా ఇయర్స్ అవుతూ ఉంటుంది, వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు, అంటే ఇంజెక్షన్స్ కానీ టాబ్లెట్స్ కానీ ఇస్తూ ఉంటాము. సో అయినా కూడా వాళ్ళకి రెస్పాన్స్ అవ్వట్లేదు. సో చాలా వాళ్ళకి వాళ్ళు ఎంత మానసికంగా చాలా ఇబ్బందుల్లో ఉంటారు, అంటే డిప్రెషన్ లోకి వెళ్ళిపోతూ ఉంటారు, ఇంకా అవ్వట్లేదు ఇంకా అవ్వట్లేదు అనేసి. సో అలాంటి వాళ్ళకి కూడా మనము ఐవీఎఫ్ కానీ ఐయుఐ కానీ సజెస్ట్ చేయొచ్చు. అండ్ ఐయుఐ వచ్చేసి మనకి కొంచెం అంటే లైక్ కొంచెం కౌంట్ తక్కువ ఉంది, కొంచెం ఫీమేల్ కూడా కొంచెం పర్వాలేదు, ఎగ్స్ బాగానే రిలీజ్ అవుతున్నాయి, కాకపోతే న్యాచురల్ గా వాళ్ళకి కన్సీవ్ అవ్వట్లేదు అన్నప్పుడు ఐయుఐకి ప్రిఫర్ చేస్తాం అనమాట. వేరాజ్ ఇద్దరికి కూడా కంప్లీట్ గా జీరో కౌంట్ ఉంది అబ్బాయికి అండ్ ఈమెకు కూడా ఎగ్ రిలీజ్ సరిగ్గా అవ్వట్లేదు అన్నప్పుడు we go for IVF.
ఫైనల్గా కన్సీవ్ అయిన తర్వాత మీరు చెప్పే సజెషన్స్ ఏంటి?
Yeah, so definite గా కన్సీవ్ అయిన తర్వాత always stay in a positive healthy environment అండి. లైక్ చుట్టూతా కూడా అంత పాజిటివ్ గా ఉండేలాగా చూసుకోండి, మంచిగా హెల్దీ డైట్ మెయింటైన్ చేయండి, టైంకి ఫుడ్ తీసుకోండి, హైడ్రేషన్ మెయింటైన్ చేసుకోండి, చిన్న చిన్న ఎక్సర్సైజెస్ ఇలాంటివి కూడా చేసుకోవచ్చు. సో త్రూ అవుట్ ప్రాపర్ మీరు హెల్త్ అనేది మెయింటైన్ చేసుకుంటే మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం, ఎస్పెషల్లీ ఈ రోజులలో ఏంటి అంటే ఫోన్స్ ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఆ ఫోన్స్ వల్ల కూడా అన్నెసెసరీ డిస్టర్బెన్సెస్ లైక్ బీపీస్ రావడము, అంటే స్ట్రెస్, ప్రతిదీ యూట్యూబ్ లో కొట్టడం, అన్ని ఏమేం చేయాలి ఏమేం చేయకూడదు ఇలాంటివన్నీ మీరు యూట్యూబ్ లో ప్రెగ్నెన్సీ ఫస్ట్ మొదలు స్టార్ట్ చేసేస్తారు చూసేసేయడం. సో దాంట్లో కొన్ని మీకు అర్థం అవుతాయి, కొన్ని మీకు అర్థం కావు. సో అలాంటప్పుడు అవన్నీ చూసేసి భయపడిపోయి టెన్షన్స్ తీసేసుకొని సో మీకు చాలా డౌట్స్ క్రియేట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో అలాంటివి కాకుండా మీరు హెల్దీ హెల్దీ బుక్స్ చదవండి, యోగా ప్రాక్టీస్ చేసుకోండి, ఇంకేమన్నా వంటలు చేసుకోండి, లేదా మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయంటే మీ కన్సల్టెంట్ ని డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఆ క్వశ్చన్స్ అన్ని అడిగారు అనుకోండి, వాళ్ళే క్లియర్ చేస్తారు. సో అన్నెసెసరీ ఫోన్ వాడి ఎక్కువ టెన్షన్స్ పడి హెల్త్ అంతా కూడా దాంట్లోనే అయిపోతూ ఉంటుంది. సో మీరు ఇవన్నీ ఈ ఫోన్ పక్కన పెట్టి అసలు న్యాచురల్ గా మంచిగా హెల్త్ అనేది మెయింటైన్ చేసుకుంటే చాలా మీకు హెల్ప్ అవుతుంది.
Thank you madam.
Thank you.